ప్రముఖ మలయాళ దర్శకుడు, సినిమాటోగ్రాఫర్ Shaji Karun డెబ్బై మూడు సోమవారం కన్నుమూశారు. గత కొంతకాలంగా ఆయన క్యాన్సర్తో బాధపడుతున్నారు. పిరవి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది చిత్రంతో ఆయన దర్శకుడిగా పరిచయమయ్యారు. ఈ సినిమా పలు అంతర్జాతీయ ఫిల్మ్ ఫెస్టివల్స్లో ప్రదర్శింపబడి ప్రశంసలందుకుంది. స్వాహం, Vanaprastham, నిషాద్, స్వపానం, వూలు, కుట్టి శ్రాంక్ వంటి చిత్రాలు దర్శకుడిగా ఆయనకు మంచి గుర్తింపును తెచ్చిపెట్టాయి. Vanaprastham చిత్రం మూడు జాతీయ అవార్డులను సొంతం చేసుకుంది. ఇందులో నటించిన Mohanlal ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డును అందుకున్నారు. Mammootty తో ఆయన తీసిన కుట్టి శ్రాంక్ సైతం ఉత్తమ చిత్రంగా National Award గెలుచుకుంది. షాజీ కరుణ్ను భారత ప్రభుత్వం రెండువేల పదకొండులో పద్మశ్రీతో సత్కరించింది. ఆయన మృతి పట్ల పలువురు దక్షిణాది సినీ ప్రముఖులు సంతాపం తెలిపారు.